హలో హాయ్ ఫ్రెండ్స్, నేను జరిగిన దండోర్ ఫిల్మ్ ఈవెంట్లో శివాజీ గారు ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడడం జరిగిందండి. ఆయన మాట్లాడిన తప్పుని కొందరు సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే ప్రెస్ మీట్ పెట్టి ట్రిబ్యూట్లు చేయడం అయితే జరిగిందండి. ఆయన మాట్లాడింది 100కి 200% కరెక్ట్గా ఉందండి, 1% కూడా రాంగ్ లేదు. ఆయన మాట్లాడింది స్త్రీ అంటే ఒక దైవంతో సమానము, స్త్రీ ఒక ప్రకృతితో సమానము, స్త్రీ అంటే తల్లి చెల్లి అనే భావంతో ఆయన మాట్లాడడం అయితే జరిగిందండి. అలాంటి స్త్రీకి అవమానం కాకుండా పద్ధతిగా బట్టలు వేసుకోరండి అని ఆయన చెప్పడం అయితే జరిగింది. దీని గురించి వరల్డ్ ఫేమస్ హీరోయిన్ ఒకరు రియాక్ట్ అయ్యారండి. ఆమె ఎవరో కాదు, అనసూయ గారు. ఆమె మాట్లాడింది ఏమంటే, నా బాడీ నా ఇష్టము, నా బట్టలు నా ఇష్టం, నేను ఏదైనా చూపించుకుంటా, ఏమన్నా చేసుకుంటాను ఆమె అయితే మాట్లాడిందండి. ఆమెకైతే మేము డైరెక్ట్గా క్వశ్చన్ వేస్తున్నామండి. నీ బట్టలు నీ బాడీ అన్నప్పుడు నాలుగు గోడల మధ్య చూపించుకోండి, నువ్వు ఎవరికి కావాలో వాళ్ళకి చూపించుకోండి. నీ బాత్రూంలోనా బెడ్రూమ్లోనా స్విమ్మింగ్ పూల్ వేసుకున్న డ్రెస్లో బయటకు వచ్చేస్తే ఎట్లా? బయటకు వస్తానంటే కుదరదు కదండి. నువ్వు ఒకదానివే కాదు ఆడదాని ఉండేది, కోట్ల మంది బయట ఉన్నారు. నిన్ను చూసి వాళ్ళు ఏం నేర్చుకోవాలా? నువ్వు రెండు బట్టలు వేసుకుంటున్నావు, రెండు గుడ్డలు కట్టుకుంటున్నావు, వాళ్ళు అది కూడా తీసేసి తిరగాలనే? నీ కొంచెమైనా బుద్ధి జ్ఞానం మానం మర్యాద ఏమన్నా ఉందా? నీ పిల్లలు నీ హైట్ ఉన్నారు, మెచ్యూర్ అయినారు, నిన్ను తల్లిగా చూడాలా లేదా వేరే భావంతో చూడాలా? నువ్వు వాళ్ళ ముందర రెండు గుడ్డ ముక్కలు వేసుకొని నువ్వు ఫోటోలకు స్టిల్ ఇచ్చినావు, వాళ్ళ దగ్గర ఉన్నావు. నీలాంటి వాళ్ళ వల్ల సమాజం ఎట్లయిపోతుంది? తల్లి చెల్లి భార్య అనే బంధాలు లేకుండా పోతున్నాయి. ఇలాంటి వాళ్ళ వల్లనే బంధాలకి బంధుత్వాలకి మాన మర్యాద లేకుండా పోతున్నాయి, రిలేషన్షిప్లే పాడైపోయినాయి. మామ వచ్చి కోడలు అంటాడు, అత్త వచ్చి అల్లుడు అంటుంది, అన్న వచ్చి చెల్లి అంటాడు. ఏంది ఇవి? మీరే నీలాంటి వాళ్ళ వల్లనే ఇలాంటివన్నీ క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బై బాయ్.